బెంగళూరులో జరిగిన ఒక ప్రైవేటు రేవ్ పార్టీలో ప్రముఖ నటి హేమ పట్టుబడ్డారు అంటూ రకరకాల వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ వార్తల మీద హేమ స్పందిస్తూ, నేను బెంగళూరు వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను, రేవ్ పార్టీకి నాకు అసలు ఎటువంటి సంబంధం లేదు, నేను రేవ్ పార్టీలో పాల్గొనలేదు అంటూ ఆవిడ స్పందిస్తూ కమెంట్ చేసినటువంటి నేపథ్యంలో ఆవిడకి షాక్ ఇస్తూ బెంగళూరు పోలీసులు ఒక ఫోటోనైతే రిలీజ్ చేశారు. ఆ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉంది. నటి హేమ బెంగళూరులో జరిగినటువంటి ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నారు అనే ఉద్దేశంతోనే బెంగళూరు పోలీసులు ఆ ఫోటోని విడుదల చేశారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనతో మాట్లాడేందుకు, చర్చించేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. యజ్ఞమూర్తి గారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
నిన్న బెంగళూరులో జరిగినటువంటి ఒక రేవు పార్టీలో ప్రముఖ నటి హేమ పట్టుబడ్డారు అంటూ రకరకాల వార్తలు వచ్చాయి. ఆ వార్తల మీద స్పందిస్తూ హేమ, నేను అసలు రేవు పార్టీలో పట్టుబడలేదు, రేవు పార్టీకి నేను అసలు వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను, బెంగళూరుకి వెళ్ళలేదు అంటూ ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేయడం, దాని మీద మళ్ళీ బెంగళూరు పోలీసులు స్పందిస్తూ ఒక ఫోటోని విడుదల చేయడం, రేవు పార్టీలో నటి హేమ ఉన్నారు అన్నట్లుగా వాళ్ళ వర్షన్ చెప్తున్నట్లుగా ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. అసలు ఏంటి సార్, rave party ఎవరు నిర్వహించారు? రేవ్ పార్టీలో నటి హేమ పట్టుబడ్డారా లేదా? నటి హేమతో పాటుగా టాలీవుడ్లోని కొంతమంది ప్రముఖులు, కొంతమంది హీరోలు, హీరోయిన్లు కూడా ఆ రేవు పార్టీలో ఉన్నట్లుగా కొన్ని వార్తలు, కొంత సమాచారం బయటికి అందుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఆ రేవు పార్టీలో ఎవరెవరు ఉన్నారు, ఆ rave party నిర్వహించింది ఎవరు అంటే ఏం చెప్తారు?
మొట్టమొదట మనకి ఈ మధ్యకాలంలో చూసాం మనం, పబ్ కల్చరు, డ్రగ్ కల్చర్ బాగా పెరిగిపోయిన సందర్భంలో ఉండాం మనం. సో అంటే మనం ఎప్పుడైతే పాశ్చాత్య మన సంస్కృతిని పాశ్చాత్యులు అనుకరించడానికి ప్రయత్నం చేస్తుంటే, మనమేమో పాశ్చాత్యుల సంస్కృతిని వంట పట్టించుకోవడానికి మనం బర్త్డే పార్టీలుగా మొదలయ్యి తర్వాత డ్రగ్స్ పార్టీలుగా మారటం ఈ రేవ్ పార్టీల యొక్క.
ఎగ్జాక్ట్లీ. అంటే రేవు పార్టీలో అంటే మద్యం సేవించి డ్యాన్సులు వేయడం, చిందులు వేయడం ఇట్లాంటివి ఉంటే పట్టించుకునే వాళ్ళు కాదేమో అంతగా.
అవును,
కానీ rave party అంటే ఇప్పుడు డ్రగ్స్ అనేవి, మారక ద్రవ్యాలు అనేవి మస్ట్గా ఉండాల్సిన పరిస్థితి ఉంది కాబట్టే ఈ రేవు పార్టీలు అనేవి ఇప్పుడు వార్తల్లోకి ఎక్కుతున్నాయి అంటూ మనం చూస్తూ ఉన్నాం.
అదే అవును. సో కన్నడ మీడియాలో అంటే వాళ్ళు కన్నడ పోలీసుల్ని వాళ్ళు అడిగిన సమాచారం ప్రకారం కన్నడ మీడియాలో వచ్చిన దాని ప్రకారం ఏంటంటే నటి హేమ ఉంది అందులో అని చెప్పి వాళ్ళు స్పెసిఫిక్గా ఆమె పేరు ప్రస్తావిస్తూ మరీ కన్నడ మీడియాలో రాసుకొచ్చారు.
ఇది పెద్ద దుమారం లేవదీసింది. సో అంటే మామూలుగా కన్నడ మీడియాలో అంటే తెలుగు సినిమా పరిశ్రమలు లేదా టీవీ పరిశ్రమలకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆల్మోస్ట్ 100 మంది అందులో పోలీసులు దొరికిపోతే అక్కడ ఆ పార్టీలో ఉన్నవాళ్ళు అందులో కొంతమంది ఉన్నారు అని చెప్పారు. కానీ స్పెసిఫిక్గా పేరు వచ్చింది మాత్రం హేమ పేరు బయటకు వచ్చింది. సో నేను లేను, నేను నా ఫామ్ హౌస్లో, హైదరాబాద్లో నా ఫామ్ హౌస్లో ఉన్నాను అని చెప్పేసి ఆమె ఏదైతే ఒక వీడియో రిలీజ్ చేశారో ఇప్పుడు అది కూడా ఒక వివాదాస్పదమైంది.
ఎందుకంటే ఆ వీడియోలో ఉన్న డ్రెస్సే పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఫోటోలో ఉన్న డ్రెస్సుతో మ్యాచ్ అవ్వడం.
ఎందుకంటే అవును, డ్రెస్సు సేమ్ టు సేమ్ ఉన్నాయి. సో కాబట్టి అంటే వాళ్ళు కావాలి, ఇప్పుడు ఏదైతే హేమ రిలీజ్ చేశారో వీడియో దాన్ని కౌంటర్గా వాళ్ళు ఫోటో రిలీజ్ చేసినట్టుగా అయిపోయింది. అంటే దీంతో ఆమె మరి యాక్చువల్గా పట్టుబడినప్పుడు ఆమె ఎలా తన ఫామ్ హౌస్కి వెళ్ళి ఆమె వీడియో తీసుకొచ్చారు? యాక్చువల్గా పోలీసుల వాళ్ళ అధీనంలో ఉండాలి కదా, వాళ్ళ అదుపులో ఉండాలి కదా అని ఇంకో ప్రశ్న ఒకటి తలెత్తుతూ ఉంది.
అవును.
సో ఇక్కడ దీనికి మనకి క్లారిటీ రావాల్సి ఉంది.
అంటే దానికి కమెంట్స్ కూడా వినపడుతూ ఉన్నాయి. అసలు నటి హేమ తన ఫామ్ హౌస్లో వీడియో చేయలేదు, ఒక చెట్టు దగ్గర నిలబడి వీడియో చేశారు అనేటువంటి రకరకాల కమెంట్స్ కూడా కింద వస్తూ ఉన్నాయి.
అంటే అక్కడ జరిగిందే ఫామ్ హౌస్లో కాబట్టి అదే సేమ్ ఫామ్ హౌస్లో దగ్గర ఉన్నటువంటి ఒక చెట్టు నుంచి కూడా చేసే అవకాశం ఉంది. అలా జరిగిందా లేదా అనేది మనకు విచారణలో, తర్వాత విచారణలో తెలియాల్సినటువంటి విషయం. హేమ పేరే కాదు, శ్రీకాంత్ పేరు కూడా వచ్చింది.
అవును, హీరో శ్రీకాంత్ కూడా ఆ రేవు పార్టీలో పాల్గొన్నారని రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి.
ఎందుకంటే అవును, సో ఒక అంటే పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో అతను శ్రీకాంత్ లాగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కనపడ్డాడు. దాంతో అతను శ్రీకాంతే అని చెప్పేసి అట్లా రాసుకొచ్చేసారు.
అంటే శ్రీకాంత్ను పోలిన వ్యక్తా, లేదంటే అసలు నిజంగా శ్రీకాంతే ఆ రేవు పార్టీలో పాల్గొన్నారా?
నేను గమనించినంతవరకు అసలు శ్రీకాంత్ అంటే అలా కనిపించాడు, కానీ హైటు వెయిటు ఆ జుట్టు అది చూస్తే అది కాదు. ఎందుకంటే శ్రీకాంత్ స్వయంగా తన ఇంటి దగ్గర ఇంతకుముందే ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఇగో నేను నా ఇంట్లో ఉండా, హైదరాబాద్లో ఉండా, ఇంకెక్కడో లేను నేను. సో నేను బెంగళూరు వెళ్ళి ఉన్నట్లయితే పోలీసులు పట్టుకుంటే నేను కూడా, నాకు కొంతమంది ఆల్రెడీ పంపించారు, నేను చూశాను, ఆ వీడియో చూశాను, నేను కూడా ఆశ్చర్యపోయాను, నన్ను పోలినట్టుగానే ఉన్నాడు అతను ఎవరో కానీ నేను కాదు, నాకు అసలు ఈ పార్టీ కల్చర్ నాకు లేదు అసలు.
సో ఆ వార్తలకు ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ప్రయత్నం చేశారు.
నేను పబ్బులకు కానీ లేకపోతే రేవ్ పార్టీలకు కానీ వీటికి డ్రగ్స్ పార్టీలు కానీ వెళ్ళే అలవాటు నాకు లేదు. ఎప్పుడైనా బర్త్డే పార్టీలకు వెళ్ళినా కూడా నేను కొద్దిసేపు ఉండి వచ్చేస్తాను, కానీ నేను ఎక్కువసేపు ఉండను ఇలాంటి పార్టీల్లో అని తను చాలా క్లారిటీగా చెప్పాడు. ఇంకొకటి ఏంటంటే అతను కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అని కూడా ఇంకొకటి వచ్చింది, శ్రీకాంత్ కాదు జానీ మాస్టర్ అని చెప్పేసి. సో నిజంగానే చూస్తే ఇంకొక యాంగిల్ అతను జానీ మాస్టర్ లాగా ఉన్నాడు. అవునా కాదా ఏంటనేది మళ్ళీ అది మనకి తెలియాల్సి ఉంది. ఎందుకంటే మరీ స్పష్టంగా లేదు మనకి, ఎందుకంటే తను షర్ట్ అడ్డం పెట్టుకుని ముఖానికి ఉన్నాడు కాబట్టి మనకు తెలియట్లా అక్కడ అంత క్లారిటీగా. సో ఆ వచ్చిన దాన్ని బట్టి చూస్తే ఆ నిజమేమో అన్నట్టుగా అనిపిస్తుంది. సో అదే అస్పష్టంగా ఉంది, ఇవన్నీ తెలియాల్సి ఉంది. బట్ వేరే హేమ విషయానికి వచ్చేటప్పటికి పోలీసులు ఆమె ఉన్నది అని చెప్పేసి ఆమె ఫోటో రిలీజ్ చేయటం అనేది నిజంగా ఆమె అడ్డంగా బుక్ అయిపోయిందా, రేవ్ పార్టీలో లేనని తను ఏదైతే వీడియో రిలీజ్ చేశారో సేమ్ అదే డ్రెస్ ఉన్నటువంటి ఫోటోని పోలీసులు బయట పెట్టడం అనేది ఇప్పుడు అది ప్రపంచానికి అంతటికి కూడా హేమ ఉంది అని నమ్మే విధంగా ఉంది అక్కడ. సో మరి ఆమె ఇదంతా బయటకు వచ్చిన తర్వాత ఆమె ఎక్కడి నుంచి ఆ ఫోటో వీడియో అనేది ఎలా రిలీజ్ చేశారు అనేది ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఒకవేళ పోలీసు అదుపులో ఉంటే కనుక ఆమె ఎలా రిలీజ్ చేశారు, ఎవరి ద్వారా రిలీజ్ చేశారు, ఆమె ఫోన్ ద్వారానే వెళ్ళిందా,
అంటే బెయిల్ మీద ఏమైనా బయటకు వచ్చారా అనేటువంటి ప్రశ్నలు కూడా తలెత్తుతూ ఉన్నాయి.
ఇలాంటి వాటి అన్నిటికీ కూడా మనకి ఆన్సర్స్ దొరకాల్సిన అవసరం ఉంది. బట్ ఇప్పుడు మనకు తెలుసు జరగటం రాడిసన్ హోటల్లో, సో ఒక ప్రముఖ డైరెక్టర్ పేరు రావటం, అట్లాగే వర్ధమాన తారల పేర్లు రావటం, సో ఇవన్నీ కూడా మనం చూసాం.
ఎగ్జాక్ట్.
తర్వాత నేను అక్కడ డ్రగ్స్ తీసుకోలేదని ఆ డైరెక్టర్ వివరణ ఇవ్వటం, అట్లాగే లాస్ట్ ఇయర్ ఒక ప్రొడ్యూసర్ పేరు బయటకు వచ్చింది ఒక రేవ్ పార్టీలో, మాదాపూర్లో జరిగిన ఒక rave party.
అవును,
అట్లాగే ఒక యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, వీళ్ళ పేర్లు కూడా మనకి ఈ మధ్యకాలంలో డ్రగ్స్ తీసుకుంటున్న వాళ్ళు ఇట్లా బయటికి రావడం మనం చూస్తూ ఉన్నాం.
కొంతమంది నటులు కూడా దాంట్లో పాల్గొన్నారు.
సో మనకి కాకపోతే ఏంటంటే ఇది అన్ని రంగాల వాళ్ళు ఉంటారు, బట్ ఫోకస్ ఎక్కువ కూడా గ్లామర్ ఫీల్డ్ మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి సినిమా ఫీల్డ్ లేదంటే టీవీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతున్నారు. నిజానికి రేవ్ పార్టీల్లో బిజినెస్ మ్యాన్లు ఎక్కువగా ఉంటారు, వాళ్ళ పిల్లలు ఎక్కువగా ఉంటారు, అలాగే రాజకీయ పార్టీల నేతలు మనకు తెలుసు. సో కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉన్నటువంటి కారు కూడా ఒకటి ఉందని మనకి వార్తలు వచ్చాయి. దాదాపు బెంజ్ కార్లు, పెద్ద పెద్ద విలాసవంతమైనటువంటి కార్లు 15 కార్ల దాకా పోలీసులు సీజ్ చేశారు. సో ఈ బడా బడా వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, అలాగే సినిమా పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ రేవ్ పార్టీలకి అటెండ్ అవుతూ ఉంటారు. సో అది ఒక సొసైటీ కింద మారుతుంది, ఒక సపరేట్ సొసైటీ అదంతా కూడా. సో అది దాంట్లో ఉంటే మనకి గౌరవం అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతుంటారు. అందులో ఉండటానికి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉండటం ఇప్పుడు వస్తున్నటువంటి ఒక పరిణామం అన్నమాట. ఇది కొత్తగా మారుతున్నటువంటి ఒక కల్చర్కి ఇది ఒక నిదర్శనంగా కనబడుతుంది.
ఓకే, ఇంతకీ అసలు నటి హేమ ఆ రేవు పార్టీలో ఉన్నట్టా లేనట్టా అంటే ఏం చెప్తారు సార్ మనకున్న సమాచారం ప్రకారంగా?
పోలీసుల వర్షన్ ప్రకారం అయితే నటి హేమ ఉన్నట్లుగానే మనకు అనిపిస్తూ ఉంది. సో ఏదేమైనా నేను లేనని ఆమె వర్షన్ చెప్పుకుంటున్నారు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడల్లా మనకు తెలుసు, 1-2 రోజులు మాత్రమే వీళ్ళు ఉండారు వాళ్ళు ఉండారు అని చెప్పేసి వార్తలు రావటం, మూడో రోజు నుంచి దానికి సంబంధించి ఎలాంటి సమాచారం అటు పోలీసులు ఎవరు, ఇక్కడ వేరే వాళ్ళ మీడియా నుంచి కూడా మనకు కనపడదు.
అవును.
వేరే హేమ పేరు బయటకైతే వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే వీడియోల్లో ఎప్పుడు మనకి వాళ్ళు బయటకు వచ్చిన వీడియోల్లో హేమ పేరు అసలు హేమ కనిపించలా. కేవలం పోలీసులు చెప్పినటువంటి రికార్డులు, కన్నడ మీడియాలో వచ్చినటువంటి వార్తల ప్రకారమే మనకి హేమ ఉంది అని చెప్పేసి ఆ విషయం తెలుస్తూ ఉన్నది. ఈమె సహజంగానే నేను లేను అని చెప్పేసి ఆమె ఖండించింది. ఎవరైనా చేసే పని అదే. సో ఉందా లేదా అనే విషయం పోలీసులకి ఆమెకి తెలియాలి.
Okay sir, thank you so much.